ఏంటా నీ పేరేంటా?
శ్రీరాములు సార్.
శ్రీరాములు. ఏమేమి అమ్ముతావు ఇక్కడ నువ్వు?
సార్, ఉల్లిగడ్డ, టమాటా, చౌల.
ఉల్లిగడ్డ.
సొంత పొలం 6 ఎకరాలు ఉంది సార్.
ఏమ్మా?
సొంత భూమి 6 ఎకరాలు ఉంది సార్. 8 ఎకరాలు కౌలు చేస్తాం సార్. ఉమ్మడి కుటుంబం, ఇద్దరు అన్నదమ్ములు, తండ్రి సార్. గతంలో 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే రైతు బజార్లో స్టార్టింగ్ నుంచి అమ్ముతాం సార్. మా తండ్రితో పాటు మేము వచ్చేవాళ్ళం సార్. అంటే కంటిన్యూ వస్తున్నాం సార్. ఈ రైతు బజార్ వల్ల చాలా రైతుకైతే ఉపయోగం ఉంది సార్. కానీ దయచేసి మీరు రావడం వల్ల సంతోషకరమైంది మీ ప్రభుత్వం సార్. ఏమంటే రైతుకు మాత్రం ఇది ఇట్టే ఈ రైతు బజార్ని కొనసాగిస్తూ రైతుకి వెన్నెముక లాంటి వాడిని మీరు బాగుపరచాలని కోరుతూ రైతుకు సపోర్ట్ ఉండాలని కోరుతున్నాం సార్.
ఇప్పుడు నువ్వు సంవత్సరం నువ్వు పండించే పంటలను ఇక్కడ అమ్మగలుగుతున్నావా?
అమ్ముతాం సార్. ఒక హాఫ్ ఎకరా, హాఫ్ ఎకరా పొలాలు వేసుకుంటాం సార్. మళ్ళీ వేసుకుంటాం సార్. ఇక్కడ
365 సంవత్సరం అంతా ఇక్కడికి వస్తావా నువ్వు? ఇక్కడ అమ్ముతా ఉంటావా?
వస్తుంటాం సార్.
సంవత్సరం అంతా?
వేసుకుంటాం, వేసుకుంటాం.
రోజుకు ఏమాత్రం వస్తుంది ఆవరేజ్?
సార్, ఈరోజు చోళ వేసుకొస్తే రేపు బెండ సార్. బెండ వేసుకొస్తే టమాటా సార్. ఇది వచ్చేసి 3 నెలలకు వస్తారు సార్ వచ్చి.
ఇది 3 నెలలకు ఒకసారి వస్తుంది.
3 నెలలకు సార్.
కాకరకాయ కూడా అమ్ముతావా?
లేదు సార్, అది వేరే
అయింది. ఈ మూడు వెరైటీస్
ఎక్కువ ఉల్లి, టమోటా, ఇంకా మిగతా టైంలో ఇటు.
ఈ ఉల్లి నీదేనా?
అవును సార్.
నీదే.
అవును సార్.
ఎన్ని రోజులు స్టాక్ పెట్టగలుగుతున్నావు?
ఇది సార్ ఒక 3 నెలల వరకు ఉంటుంది సార్.
ఎన్ని రోజులకు ఒకసారి పంట వస్తుంది నీకు?
3 నెలలకు వస్తారు సార్.
3 నెలలకు వచ్చేస్తుంది.
అవును సార్. అంటే నాటిన కానించి 3 నెలలు సార్.
కాదు, సీజన్ ఏం అవసరంలా? అవసరం లేదు.
3 నెలలకు ఒకసారి సార్ పంట.
3 నెలలకు పంట వస్తుంది. 3 నెలలు నువ్వు పెట్టుకోగలుగుతావు, ఇక్కడ అమ్మగలుగుతావు.
అమ్ముతా సార్.
అమ్ముతావు.
స్టాక్ పెట్టుకొని 10 10 ఒక నెలలో అమ్ముకుంటా సార్.
మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ వస్తా ఉంటుంది, మళ్ళీ అమ్ముతాడు.
నాటుతూ వస్తుంది సార్. స్టెప్ స్టెప్ కొంచెం.
అంటే ఈ మూడు నాలుగు పంటలు నువ్వు 12 ఎకరాలు మొత్తం 14 ఎకరాల?
సార్, 6 ఎకరాలు సొంత భూమి, కౌలు ఎకరాలు కౌలు చేసుకున్నాం సార్.
సొంత భూమి.
8 ఎకరాలు.
14 ఎకరాలు మొత్తం.
14.
14 ఎకరాలు మేనేజ్ చేస్తున్నావు.
ఉమ్మడి కుటుంబం సార్.
ఉమ్మగుట్ట ఎంత ఆదాయం వస్తుందని లెక్కేసావు?
సార్, మనం పెట్టుబడి వచ్చేసి ఇది ఎకర వచ్చేసి 70,000 అవుతుంది సార్. మనకి 2,000 క్వింటం పోతే 70,000కు 70,000 వస్తుంది సార్. ఇంకా 1,000 రూపాయలు అట్లా పోతే 10,000, 5,000 అవసరమైతే నష్టంగానే వస్తుంది సార్. చీప్ రేటు బట్టి ఉంది సార్, ధరం బట్టి.
సంవత్సరానికి 14 ఎకరాల్లో ఒక 10 లక్షలు వస్తుంది ఆదాయం?
సార్, లేబర్ అన్నీ పోని మంచికి 1.5 లక్షలు ఉంటుంది సార్. లక్షన్నర అంత A to Z ఖర్చులు ఓవరాల్ సార్.
పోయి లక్షన్నర మిగులుతుంది లీజ్ అన్ని ఇచ్చిన తర్వాత.
అన్నీ వచ్చేసి ఉమ్మడి కుటుంబం అని రైతు అనేసి రైతు బజార్లు అనేది రైతులకి హక్కు ఉందట చేయండి సార్.
ఓకే, మీకు చేస్తాను. అందుకే నేను వచ్చింది పెట్టింది కూడా
అదే సార్, ఎందుకంటే ఈ సి క్యాంప్ రైతు బజారు ఈ కర్నూలు జిల్లాకే ఫేమస్ సార్.
అదే కాకుండా రాష్ట్రం అంతా ఇదే మరి కట్టాలని పెట్టాం అప్పుడు.
అవును సార్, ఎందుకంటే స్వయంగా
నేనే పెట్టాను ఇవన్నీ, 99లో పెట్టాం.
మీరు అదే సార్, గతంలో 20 సంవత్సరాల నుంచి మన ఆయన అప్పుడు వచ్చేవాడిని సార్.
26 ఏళ్ళు అయిపోయింది.
మేము పుట్టింది పెరిగింది వ్యవసాయంలో సార్. ఏంటంటే రైతు కష్టపడి పండించేవానికి అమ్మే శక్తి ఉంటే ఒక 2 రూపాయలు మిగిలితే దానికి గిట్టుబాటు ధర వస్తుంది. మేము పెట్టుకున్న పెట్టుబడులకి దానిలోకి
అదే దాని ఉద్దేశమే 26 ఏళ్లకు మునుపు ఆలోచించిన విధానం అది.
అదే సార్. ఇది
ఇది 6
దీన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాం.
రైతు
ఇది ఇప్పుడు సబ్జెక్ట్ కూలర్ వచ్చిందా?
6 ఎకరాలు సబ్జీ కూలర్ సార్. ఇది సబ్జీ తెచ్చినారు సార్.
తెచ్చారా?
అన్ని స్టాక్ పెట్టి.
ఇది ఎవరు పెడుతున్నారు ఇది?
ఇది మేమే సార్. ఇది మన స్టేట్ మేడం, కళ్యాణ్ మేడం గారు తెప్పించారు సార్. ఇది మామూలుగా 2-3 క్వింటాలు తెచ్చుకుంటే వేస్ట్ అయిపోతుంది సార్ సాయంత్రం కల్లా. మరుసనాడికి ధరలు తక్కువ రేటుకి ఇస్తున్నామని ఇది మేడం గారిని అడిగితే ఇటు వచ్చిందని సజ్జరు
ఇప్పుడు మొత్తం ఇక్కడంతా ఒకటే ఉందా?
అవును సార్, ఒకటే ఉంది సార్ ఇప్పుడు.
మన వారాణసి.
ఇప్పుడు ఒకటే.
మొన్నే వచ్చింది.
వచ్చింది సార్. ఇది దీనిలో ఒక క్వింటం దాకా పెట్టుకోవచ్చు సార్.
ఇప్పుడు దీంట్లో ఎవరు పెడుతున్నారు దీంట్లో?
సార్, ఫ్లవర్స్ అక్కడ అమ్మేవాళ్ళు సార్, ఫ్లవర్స్, క్యారెట్ ఇక్కడ అమ్మేవాళ్ళు సార్. కింద బెండ మేము పెట్టుకున్నాం సార్. మాడి పండ్లు అంటే పొలాకంత ఒక క్వింటం వరకు బ్రాంచెస్ సార్. ఇది ఇట్లే డెవలప్ అయితే అందరూ తెచ్చుకోగలుగుతారు సార్. ఇది సబ్సిడీ వచ్చేసి 75,000 పోతుంది సార్. 75,000 అయితే 28,000 కొనుగోలు సార్ మన గవర్నమెంట్.
దీనివల్ల మీకు లాభం ఏమనుకుంటున్నావు?
లేదంటే సార్, ఇప్పుడు ఈ రోజు ధర వచ్చేసి 20 రూపాయలు ఉంటే రేపు 15కి 10 రూపాయలకి వేసే బదులు అదే రేటుకి పోతుంది సార్. మనకి వచ్చేసి దీనివల్ల ఒక రోజుకి 500, 600.
రేపు రాబోయే రోజుల్లో ఇక్కడనే పెట్టి, ఇట్లా పెట్టేసి దీంట్లో నుంచి తీసి ఎప్పటికప్పుడు ఇస్తే ఎంత రేటు ఉంటుంది? ఎక్కువ రేటు ఉంటుంది కదా?
సార్, కిలోకి 5 రూపాయలు.
డిఫరెన్స్ ఉంటుంది.
మరుసటికి వాడిపోతుంది సార్. వాడిపోతే అవసరమైతే బయట కానీ చల్లే అవసరం వస్తుంది. ఇది కొత్తగా జాయిన్ అయింది సార్. ఇప్పుడు మన అసిస్టెంట్
ఇప్పుడు ఎండ వేడి ఉంది కదా?
అవును సార్.
పైన నీళ్లు పెడితే ఈ వేడి తగ్గుతుంది కదా? కొంచెం తగ్గితే మీకు కూడా వెజిటబుల్స్ కూడా ఇంకా ఫ్రెష్గా ఉంటాయి కదా?
ఉంటుంది సార్.
అటుంటూ కొన్ని ఆలోచిస్తే నాకు అనిపించింది అనమాట. ఇప్పుడు ఎండ ఉంది, వేడి ఉంది. వేడి ఉన్నప్పుడు మీరే కాకుండా మీ కూరగాయలు కూడా డ్రై అయిపోతాయి కదా?
అయితే సార్. వేడికి.